Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మీరు చూస్తున్న కోడిని గమనించారంటే దాని బొర్ర ఎండిపోయి కోడి వెయిట్ తగ్గిందండి.
కదిలి.
చాలా నీరసంగా కనిపిస్తుంది, నడవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఇలాంటి సమస్య వచ్చినప్పుడు మనం ఏ విధమైన ట్రీట్మెంట్ తీసుకోవాలనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దామండి. మీరు దాని పొట్ట కింది భాగంలో చేయి పెట్టి చూశారంటే బొర్ర ఎండిపోయి ఉంటుంది.
పాజ్ చేయి.
సో ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఓఫ్లాక్సాసిన్ సిరప్ అదొకటి వేయాలి. అలాగే లివర్ టానిక్ కూడా వేయాలండి. వీటితో పాటు విమరాలు ఉంటే విమరాలు కూడా వేసుకోండి. దీని ఏజ్ వచ్చేసి 5 మంత్స్ అండి. వెయిట్ కాల్ కిలో పైన ఉంది. సో నేను దీనికి 0.7 ml ఓఫ్లాక్సాసిన్ సిరప్ వేస్తున్నాను.
ఇది తీసుకొని రా, వీడియో చేయాలి.
అలాగే లివర్ టానిక్ కూడా వేస్తున్నాను అండి.
ఒక ఫోటో దిగు.
ఈవినింగ్ టైంలో విమరాలు కూడా వేస్తాను. ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది.
వివరాలు ఉందే.
అయితే వరుసగా 3 డేస్ ఈ మెడిసిన్ వాడుకోవాలండి. ఒకవేళ అప్పటికి ఇంకా అలాగే ఉంటే మరి ఒక 2 డేస్ వేసుకోవాలి. 100% 3 డేస్కే క్యూర్ అయిపోతుంది. అయితే మనం ఖచ్చితంగా కోడిని అబ్జర్వ్ చేస్తూ కంటిన్యూగా మెడిసిన్స్ వేసుకోవాలి. అలా చేస్తే తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. కోళ్ళను మనం మన పిల్లల్ని ఎలా కాపాడుకుంటామో అలాగా ఖచ్చితంగా వాటిని గమనించుకుంటూ టైంకు మందులు వేస్తూ చూసుకుంటేనే మనం ఈ ఫీల్డ్లో రాణించగలం.
కదిలి.
లేదంటే ఖచ్చితంగా లాస్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు యూజ్ఫుల్ అయ్యే వీడియోలు పోస్ట్ చేస్తాను తప్పకుండా.
పాజ్ చేయి.